ఆకలేస్తే వాటర్ తాగు గ్లాస్.
Friends, welcome Gowri Smart channel. ఇప్పుడు మనం మాడగడ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాం. సో మాడగడ వ్యూ పాయింట్ దగ్గర మీకు సన్ రైజ్ స్పాట్ దగ్గర ఉన్నాం. ఈ సన్ రైజ్ స్పాట్ దగ్గర లైవ్లో ఉన్నాం. సో చూడండి ఎంతమంది వచ్చారో మనకి జనాలు. సో ఇక్కడ చూడండి, మనకి పాల సముద్రం లాగా ఉంది. మనకి సన్ రైజ్ అనేది అక్కడ అవుతుంది. సో సన్ రైజ్ కోసం చూడండి, అక్కడ మనకి జనాలు చాలా అంటే చాలా మంది అక్కడ ఉన్నారు. So Araku valley Madagada view point. So ఎవరైతే చూడలేదో సన్ రైజ్ మన వీడియో ద్వారా లైవ్లో చూడొచ్చు.
Live ఇదే నా లైవ్.
సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, డబుల్ టచ్ చేయండి. Hi friends, welcome to Gowri Smart channel. ఇప్పుడు మనం మాడగడ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాం. సో ఈ మాడగడ వ్యూ పాయింట్ దగ్గర సన్ రైజ్ కోసం చాలా అంటే చాలా మంది జనాలు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. సో మీలో ఎంతమంది ఈ మాడగడ వ్యూ పాయింట్కి వచ్చారు ఇక్కడ కామెంట్ చేయండి కిందన. సో ఇంకా సన్ రైజ్ స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ అయితే పాల మేఘాల్లాగా సముద్రం అయితే ఉంది, పాల సముద్రం లాగా మేఘాలు అయితే ఉన్నాయి.
తాత ఒకటి నాన్న నాన్న నిజంగా నాన్న
సరే మరి ఎందుకంటే చూడాలి అంతే. ఇది చూసాక అప్పుడు వెళ్తాం, అయిపోయింది కదా.
ఆమ, ఆ, స- దగ్గర అనుకోని దగ్గర
సన్ రావాలి కదా, దగ్గరే కదా మన ఇంటి, మన ఇంటికి దగ్గరే కదా.
నేను చిన్నపిల్లలు కన్నా అలా ఆకలేస్తూ ఉంటాం.
పిన్ని అలా పక్కకి వెళ్ళగానే
సూర్యుడు వచ్చిన తర్వాత
పిన్ని పక్కకి వెళ్ళగానే కొనేద్దాంలే అని చూస్తాడే.
సూర్యుడు వచ్చిన తర్వాత వెళ్దాం.
మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ.
ఇక్కడ ఇక్కడ ఇలా. సో చూడండి, సూర్యుడి కోసం ఇక్కడ ఎంతమంది కూర్చున్నారా. సో సో చాలా మంది ఇక్కడ కూర్చున్నారు.
అరే కాల్చడానికి పిలుస్తున్నాడు రా. తిరడా తిరడా.
So మాడగడ వ్యూ పాయింట్, Araku valley. So వీళ్ళందరూ కూడా మనకి సూర్యుని కోసం ఎదురు చూస్తున్నారు, సన్ రైజ్ కోసం. సన్ రైజ్ పాయింట్స్లో మాడగడ వ్యూ పాయింట్ అనేది కూడా ఒకటి, వంజంగ్ ఒకటి. సో ఇక్కడ డ్రోన్ కూడా మనకి ఎగరేస్తున్నారు. So మాడగడ వ్యూ పాయింట్ సో లైఫ్లో ఒకసారైనా చూడాల్సిన ప్లేస్ అన్నమాట. సో లైవ్ క్లియర్గా వస్తుందా లేదా కామెంట్ చేయండి. సో ప్రేమ్ కుమార్, లైవ్ క్లియర్గా వస్తుందా? Hi hi Prem, is it live clear? So జనాలు అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు మాడగడ వ్యూ పాయింట్.